అమ్మో, మనం ఇలా గురు పౌర్ణిమ కదా, నేను చిన్న ఎట్లుంటుందో మనమే వెళ్తాం కావచ్చు అన్నట్టు అనుకున్నా. ఇలా బాగా ఫేమస్ అంట, మొత్తం బందోబస్తు ఉంది అక్కడ టెంపుల్లో. అక్కడ దాకా వెళ్ళినా నేను ఒక్కదాన్ని వెళ్ళలేను, మా ఫ్రెండ్స్ని కూడా తీసుకెళ్తా అని మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోతున్నా. అమ్మ, ఫస్ట్ టైం ఫస్ట్ ఎక్స్పీరియన్స్. అక్కడ దాకా పోయేసరికి మొత్తం సెక్యూరిటీ గార్డ్స్, పోలీసులు, బందోబస్తు. ఈరోజు ఇంకా అన్ని ఫుడ్ ఐటమ్స్ అన్నీ అరేంజ్ చేసిర్రు. ఇది అంతా బస్ స్టాండ్ ఏరియా అన్నట్టు, bus stand area. Night time ten దాటిందంటే బుగ్గా ఎక్కువ వస్తారు ఇటు సైడు. భయం భయం అయితే సింగిల్గా వస్తాయి, ఎందుకంటే చెట్లు పెద్దగా ఉంటాయి కాబట్టి. ఇదంతా బై వాకే. ఇక్కడ మన దిల్సుఖ్నగర్ మెట్రో నుండి బస్ స్టాప్స్ అంది ఇది. బస్ స్టాప్ మళ్ళీ ఒక్కసారి ఫుల్ వర్షం పడిందంటే ఇంకంతే, ఇక్కడ మొత్తం మహాసముద్రాలు అయిపోతాయి రోడ్లన్నీ. మన కాళ్ళు ఎక్కడ పెట్టేది కూడా తెలియదు బురదలో. ఎర్లీ మార్నింగ్ మబ్బు మబ్బు వస్తుంది అంత. Early morning eight thirty nine అవుతుంది మార్నింగ్. ఒక టెంపుల్ అయితే విజిట్ చేసిన, నెక్స్ట్ ఇంకో టెంపుల్ ఇక్కడ శ్రీ సీతారామాంజనేయ స్వామి సంతోషిమాత దేవాలయం చూపిస్తా, వెళ్దాం దూరం నుండి. మొత్తం అలంకరణ చేసేసారు.
చాలా బాగుంది.
చెప్పులు సైడ్కి ఇడదాం, మేమైతే ఇడదాం. సంతోషిమాత టెంపుల్ హారతి ఫస్ట్. అమ్మో సంతోష్ విఘ్నేశ్వరుడు, ఓం విఘ్నేశ్వరాయ నమః. బొట్టు పెట్టుకున్నా. ఫోన్ వస్తుంది.